తెలంగాణలో సంచలన ఘటన వెలుగు చూసింది. రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖల మంత్రి సీతక్కను హెచ్చరిస్తూ మావోయిస్టులు లేఖ విడుదల చేశారు. మావోయిస్టు రాష్ట్ర అధికార ప్రతినిధి జగన్ పేరిట లేఖ విడుదల చేశారు. ప్రభుత్వం ఆదివాసీల హక్కులను కాలరాస్తుంటే మంత్రి సీతక్క స్పందించడం లేదంటూ మండిపడ్డారు. ములుగు జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతంలోని ఆదివాసులను పోలీసులు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లు అధికారులు తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నారని మావోయిస్టులు విడుదల చేసిన లేఖలో చెప్పుకొచ్చారు. మంత్రి సీతక్క మాత్రం ఈ అంశంపై అసలే స్పందించడం లేదంటూ వారు లేఖలో ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన పెసా 1/70 చట్టాలను మంత్రి సీతక్క మర్చిపోయారా అంటూ ఆమెను ప్రశ్నించారు. మాజీ మావోయిస్ట్ అయిన సీతక్క ప్రస్తుతం రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కీలక మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నప్పటికీ ఆమె ఆదివాసీల హక్కుల గురించి కనీసం పట్టించుకోవడం లేదంటూ విడుదల చేసిన లేఖలో విమర్శలు చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ఆదివాసీల హక్కులకు సంబంధించిన పూర్తి బాధ్యత మంత్రి సీతక్కదేనని మావోయిస్టులు ఈ సందర్భంగా స్పష్టం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం జీవో నెంబర్ 49ని వాడుకుని కొమరంభీం జిల్లాలో ఉన్న సుమారు 339 ఆదివాసీ గ్రామాలను ఖాళీ చేయించాలని చూస్తోందంటూ మావోయిస్టులు విడుదల చేసిన లేఖలో ఆరోపణలు చేశారు. ప్రభుత్వం తీసుకొచ్చిన 49 జీవో కారణంగా తెలంగాణలోని 3 జిల్లాలు కనుమరుగు కాబోతున్నాయంటూ ఈ లేఖలో ఆందోళన వ్యక్తం చేశారు. కార్పొరేట్ శక్తులకు లబ్ధి చేకూర్చేందుకే ఈ జీవో తీసుకొచ్చిందంటూ రేవంత్ సర్కార్పై నిప్పులు చెరిగారు. జీవోను వెంటనే రద్దు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రస్తుతం ఈ ఘటన రాష్ట్రంలో సంచలనంగా మారింది. మరి దీనిపై సీతక్క ఎలా స్పందిస్తారో చూడాలి.